హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశులకు చెందిన వ్యక్తులు మానసికంగా చాలా చాలా బలవంతులుగా ఉంటారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం రాసులను గ్రహాల గమనాన్ని బట్టి వ్యక్తుల లక్షణాలను అంచనా వేయవచ్చు. కొన్ని రాసులకు చెందిన వ్యక్తులు ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతూ ఉంటే, మరికొన్ని రాసులకు చెందిన వ్యక్తులు ఎటువంటి కష్ట నష్టాలు ఎదురైనా సరే నిబ్బరంగా ఉంటారు. తమ తోటి వారికి కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ తోడుగా నిలుస్తారు. వాస్తవానికి మానసిక బలం అనేది ఒక శక్తివంతమైన లక్షణం. ఇది వ్యక్తులు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అలాగే దృఢ సంకల్పంతో ఎదుర్కొనే శక్తిని ఇస్తాయి. ఈ నాలుగు రాశి వారు జీవితంలోని ఒడిదుడుకులకు ఎదుర్కోవడానికి వారి అద్భుతమైన మానసిక శక్తిని కలిగి ఉంటారు. ఆ రాశుల్లో ముందుగా వృశ్చిక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సహజసిద్ధమైన మానసిక దృఢత్వం ఉంటుంది. వీరు తీవ్రమైన స్థిరమైన స్వభావం వీరిని ఇబ్బందులను ఎదుర్కోవడానికి వీలు కల్పిస్తుంది. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే దృఢమైన సంకల్పం, భావోద్వేగ స్థితి స్థాపకతను ప్రదర్శిస్తారు. ఇక రెండో రాశి మకర రాశి. మకర రాశికి చెందిన వ్యక్తులు తమ జీవితానికి క్రమశిక్షణతో గడుపుతారు. ఆచరణాత్మక విధానంతో జీవితంలో ముందుకు సాగుతారు. వీరు తమ లక్ష్యాలపై దృష్టి పెట్టడం, అడ్డంకులను అధిగమించడంతో పాటు ఎటువంటి సవాళ్లు ఎదురైనా వాటిని ఎదుర్కోవడంలో మానసిక బలం కలిగి ఉంటారు. ఇక మూడో రాశి మేషరాశి. ఈ రాశి వ్యక్తులు సాహసోపేతమైన నేచర్ని, ఎటువంటి కష్టం ఎదురైనా ఇతరులకు ధైర్యాన్ని నింపే స్ఫూర్తిని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు మానసిక బలం, కొత్త సమస్యలను పరిష్కరించేటప్పుడు వీరి నిర్భరం, ఎదురు దెబ్బలు తగిలినా తట్టుకునే ఉత్సాహంతో పుంజుకునే సామర్థ్యం వీరిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నాలుగో రాశి కుంభరాశి. కుంభరాశి వారు వినూత్న ఆలోచన కలిగి ఉంటారు. ఓపెన్ మైండ్నెస్, దీని ద్వారా మానసిక బలాన్ని ప్రదర్శిస్తారు. ఎటువంటి మార్పులు వచ్చినా స్వీకరిస్తారు. తరచుగా మారే పరిస్థితులకు అనుగుణంగా తమ సామర్థ్యాన్ని మార్చుకుంటూ ఉంటారు. స్థిరమైన మానసిక దృఢత్వాన్ని ప్రదర్శిస్తారు. ఈ నాలుగు రాశులు ఉన్న పన్నెండు రాశుల్లో ఉన్న ఎనిమిది రాశులు కన్నా ఈ నాలుగు రాశులు చాలా పటిష్టంగా, దృఢంగా, అలాగే ఏదైనా ఎదుర్కొనే శక్తిని ఆస్ట్రాలజీ ప్రకారం ఈ నాలుగు రాశులు ఎక్కువ కలిగి ఉంటారు. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.